Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు మంచి వీడియో అయితే చేసి చూపిస్తున్నాను, చూడండి తప్పకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చారంటే, లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి ఇలాంటి మంచి మంచి వీడియోలు రీచ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనం పడేసే వాటిని ఎంత మంచిగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తాను ఈరోజు. మనము మంత్లీ ఒకసారైనా, టూ మంత్స్కి ఒకసారైనా మనం ఇంట్లో బియ్యం అయిపోతే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వీటిని ఏం చేయాలో అర్థం కాక పడేస్తూ ఉంటాం కదా. మనం చెత్త వేసి పడేయడము, ఏదో ఒకటి చేసి పడేస్తూ ఉంటాం. మనం ఇంట్లో అయితే పెట్టుకోలేం కదా వీటిని. వీటిని పడేయకుండా మంచిగా ఎలా రీయూజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా మనము ఫోర్ ఇంచెస్ అయితే కట్ చేసుకోవాలి. మనం ఈ విధంగా మనం ఫోర్ ఇంచెస్ కొలత పెట్టేసుకొని మనము కట్ చేసుకోవాలన్నమాట. రైస్ బ్యాగ్ మొత్తం అయితే ఇలా కట్ చేసుకొని మనం మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర దారం ఉంటే దారము, పురుకోసు ఉంటే పురుకోసు, లేదంటే ఇంకా వచ్చేసి మన దగ్గర ఉలన్ థ్రెడ్ ఉంటే ఉలన్ థ్రెడ్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. గమ్ అనుకోండి, గమ్ అయితే చాలా ఎక్కువ పడుతుందండి దీనికి. గమ్ము చాలా ఎక్కువ పడుతుంది, నిలబడదు గమ్ముతో అయితే. ఇవి దారంతోనే బాగా స్టాండర్డ్గా ఉంటాయి, చాలా మంచిగా రీయూజ్ చేసుకుంటే చాలా బాగుండదండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, మీతో కూడా షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి పడేసే వాటిని మంచి మంచిగా చేసుకోవచ్చు, ఇంట్లోకి బాగా ఉపయోగపడతాయి. ఇలా అయితే మొత్తం కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనము మనం ఏ దాంతో అయితే మనము మనము చేయాలనుకుంటామో ఆ దారాన్నైనా పురుకోసనైనా ఇలాంటి ఉలన్ థ్రెడ్ అయినా తీసుకొని దీన్ని అయితే ఇలా మనం మర్చుకోవాలన్నమాట. వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలాగా చేసుకోండి. ఈ చాలా ఈజీగా కుట్టు అయితే వేసుకోవచ్చు దీనికి. మనం చేత్తోనే ఎటువంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనము మంచిగా మనకు అవసరమైనటివి అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మర్చుకోవాలన్నమాట. మర్చుకొని ఒక నీడిల్ తీసుకొని నీడిల్కి దారం కానీ ఉలన్ థ్రెడ్ కానీ చుట్టేసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు అసలు ఏ ఎటువంటి కుట్లు రాని వాళ్ళు, కుట్టు తెలియని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నేను చూపించినట్లయితే చేసుకోండి. మంచి బుట్ట అయితే రెడీ అయిపోతుంది. మనకు చిన్నది కావాలన్నా పెద్దది కావాలన్నా ఎంతది కావాలన్నా కూడా చేసుకోవచ్చు మనమే. నేను చూపించేది అయితే చిన్న సైజే అండి. నేను చూపించినట్లు పెద్ద సైజు కావాలనుకున్నా కూడా మనం కుట్టుకోవచ్చు. మిషను అవసరం కూడా లేదు, ఓన్లీ ఒక నీడిల్ ఉంటే సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నట్లయితే కుట్టు వేసుకున్నారంటే ఈ విధంగా చాలా ఈజీగా కుట్టు పడిపోతుంది. చాలా స్టాండర్డ్గా ఉంటుంది, అటు ఇటు కూడా జరగదన్నమాట. చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కునే వాటికన్నా చాలా బాగుంటుంది. మన ఇలా నేను చూపించినట్లయితే మొత్తం మనము స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట. మనము చేత్తోనే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, పెద్ద కష్టం అయితే ఏం కాదండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది ఏం నేను చూపించినట్లయితే ఎవరైనా కుట్టుకోవచ్చు అనమాట, చిన్న పిల్లలైనా చేయొచ్చు దీన్ని అయితే. ఇలా ముద్దుగా ఒక చిన్న క్యూట్ ఉన్నాను నేను, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నా దగ్గర ఉండే ఉలన్ థ్రెడ్ పనికిరాని దాంతోనే చేసుకున్నాను నేను. ఇలా గ్రీను పింక్తో చేసుకున్నా అండి. ఒకటే కలర్ ఏం బాగుంటుంది అని దీంట్లో అయితే ఫ్లవర్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా రియల్గా మనం మట్టి వేసుకొని చెట్లు కూడా నాటుకోవచ్చు అండి. చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఎగ్స్ వేసుకోవచ్చు, ఇంకా ఆనియన్స్ అయితేనేమి, టమోటాలు అయితేనేమి, పచ్చిమిర్చి అయితేనేమి, కల్లుప్పు ఉంటుంది కదా మనం లావు లావుది కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, వంట రూమ్లో పెట్టుకోవచ్చు. ఇంకా వచ్చేసి దీంట్లో మనము దారాలు పెట్టుకోవచ్చు, పెన్సిల్స్ పెట్టుకోవచ్చు, పెన్నులు పెట్టుకోవచ్చు, నెయిల్ పాలిష్ పెట్టుకోవచ్చు, దువ్వెనలు పెట్టుకోవచ్చు. మనం ఎన్ని విధాలుగా కావాలనుకుంటే అన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పెద్ద పెద్దవి చేసుకుంటే ఇంకా బాస్కెట్ లాగా ఉపయోగించుకోవచ్చు. చాలా కూడా ట్రై చేయండి. పడేసే వాటిని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.